పురాణాలలోశ్రీ శైలక్షేత్రవిశేషాలు.
పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు లోమశమహర్షి అర్జునుని తప్ప మిగిలిన వారందరినీ తన ఆశ్రమానికి తీసుకువెళతాడు. ఆ సమయంలో అర్జునుడు తీర్థయాత్ర చేస్తూ శ్రీశైలమహాక్షేత్రానికి వచ్చి దేవహ్రదం అనే తీర్థంలో స్నానమాచరించి భ్రమరాంబ మల్లికార్జునులను సేవిస్తాడు. ఇదే విషయం మహాభారతంలో అరణ్య పర్వంలో ఉంది. భాగవతంలో దశమస్కంధంలో బలరాముడు తీర్థయాత్ర చేస్తూ స్కందమిష్ట్వా యయౌ రామః srisailam గరిశాలయం అంటే అర్ధం సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధన చేసుకుని తరువాత శ్రీశైలానికి చేరుకున్నాడు అని.
మహాభారతంలో శేషధర్మములు అనే చోట శ్రీశైల మహిమలను అద్భుతంగా వివరించారు. శ్రీరాముడు తన అవతార కాలంలో రావణ బ్రహ్మను సంహరించిన తర్వాత అగస్త్యాది మహర్షుల వచనములను అనుసరించి సీతాసమేతుడై శ్రీశైలమునకు వచ్చి సహస్రలింగాలని ప్రతిష్ఠించి శ్రీశైలానికి గరి ప్రదక్షిణ చేశారు. దీనికే శ్రీరామ ప్రదక్షిణ అని వ్యవహారము. శ్రీశైల ప్రదక్షిణ విధికి రెండు పద్ధతులున్నాయి. ఒకటి రామ ప్రదక్షిణ, రెండవది పద్మ ప్రదక్షిణ. అందుకే శ్రీగిరి ప్రదక్షిణమే శివ ప్రదక్షిణం. శ్రీశైల పర్వతానికి మందర పర్వతమని నామాంతరము ఉండేది. అది క్రమంగా మల్లికార్జున పర్వతమై శ్రీశైలమైనది. ప్రాచీనకాలంలో బ్రహ్మ సృష్టి నిర్మాణ సమయంలో ఈ పర్వతానికి మందర పర్వతమనే పేరు ఉన్నది. క్రమంగా ఇదే శ్రీ పర్వతముగా మార్పు చెందింది. పురాణాలలో అనేకచోట్ల పరమేశ్వరుడు సర్వదేవతా గణాలతో మందర పర్వతంలో నివసిస్తున్నాడని తెలుస్తుంది. ఆ మందర పర్వతమే ఈనాటి srisailam.
పరమేశ్వరుడు దేవకార్యముల కోసం శ్రీశైలాన్ని కేంద్రంగా చేసుకుని విశ్వనిర్మాణ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉంటాడు. సర్వ విశ్వ కార్యాలకు కేంద్రస్థానం srisailam. అందుకే శ్రీగిరి ప్రపంచమునకు నాభిస్థానమైనదని మరియొకసారి స్పష్టమవుతుంది. ఇంతటి భవ్యమైన క్షేత్రానికి క్రౌంచ పర్వతమని, మందర పర్వతమని, శ్రీపర్వతమని, పర్వతమని, శ్రీనగమని, శ్రీగిరియని, శ్రీశైలమని, సిరిగిరియని అనేక పేర్లు కలవు. ఈ క్షేత్రము నందు ప్రధానమైన దేవతలు భ్రమరాంబిక మల్లికార్జునులు.
అర్ధనారీశ్వరి భ్రమరా పరేశ్వరి ముఖ్య దశకోటి మహాశక్తి స్థానానాం అని శ్రీశైల మహాసంకల్పంలో శ్రీశైల ఖండములో చెప్పిన విధంగా అమ్మవారు కూడా అర్ధనారీశ్వరి యైస్వామివారిని అనుసరించి తన సర్వపరివారముతో సర్వశక్తులతో ఈ క్షేత్రము నందు విచ్చేయగా అరుణాసుర సంహారం తరువాత భ్రమరాంబికా స్వరూపముతో శక్తి స్వరూపిణియై శక్తిపీఠమై ఆవిర్భవించి సర్వశక్తిపీఠాలకు, సర్వమంత్రాలకు, సర్వయంత్రాలకు, సర్వతంత్రాలకు ఆధారభూతమై నాదస్వరూపిణియే, అవ్యాజ కరుణామూర్తియే, శ్రీ విద్యా స్వరూపిణియే, భక్తజనోద్ ధరణకే, ఉపాసకులకే, సిద్ధులకే ఆవిర్భవించింది.
srisailam లో ఏ లింగాలైతే ఉన్నాయో అవన్నీ సిద్ధలింగములే. వాటి పూజ సర్వసిద్ధులను ప్రసాదిస్తుంది. త్రిపురాసుర సంహారం తరువాత పరమేశ్వరుడు లింగాకారంతో శ్రీశైల మహాక్షేత్రంలో ఆవిర్భవించాడు. శివపురాణం శ్రీశైల క్షేత్రములోని మల్లికార్జునస్వామిని వర్ణించింది. దీని ద్వారా ఈ క్షేత్రము, ఈ లింగము అత్యంత ప్రాచీనమైనవని తెలుస్తుంది. పద్మపురాణములో ఉత్తరఖండములో శ్రీశైల క్షేత్ర వైభవమును, మల్లికార్జునస్వామిని దర్శిస్తే వచ్చే ఫలమును స్పష్టముగా వివరించింది. జగద్గురువులైన ఆదిశంకర భగవత్పాదుల వారికి శ్రీశైల మహాక్షేత్రము అత్యంత ప్రీతికరము. వారు శ్రీశైల క్షేత్రమును దర్శించి తపమాచరించి సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అని శివానందలహరిలో వర్ణించడం ద్వారా srisailam ప్రపంచమునకు నాభిస్థానమనే విషయాన్ని మరొకసారి తెలుస్తుంది. అదేవిధంగా ఆదిశంకర భగవత్పాదుల వారు యోగి తారావలీలో శ్రీశైల శృంగ కుహరేషు కదోపలపసయే అనడం ద్వారా శ్రీశైల క్షేత్రము సిద్ధక్షేత్రమనే విషయం స్పష్టమగుచున్నది. అదేవిధంగా ఎందరో ద్వైత, విశిష్టాద్వైత ఆచార్యులెందరో ఈ క్షేత్రాన్ని, స్వామి అమ్మవార్లను దర్శించి తరించినవారే. శ్రీశైలమహాక్షేత్రము త్రిపురాంతకము, సిద్ధవటము, అలంపురము, ఉమామహేశ్వరం అను ద్వారములతో, స్కందసోమేశ్వరం, ఏలేశ్వరం, పుష్పగిరి, సంగమేశ్వర అను ఉపద్వారములతో అష్టదళాలుగా, అష్టశృంగాలుగా శోధిస్తుంది.